హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. నేను జగన్నాథుని, పూరి జగన్నాథుని కొన్ని లీలల్ని మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ప్రస్తుతం మనకి రథయాత్ర కూడా జరుగుతోంది. నాకు తెలిసిన కొన్ని లీలలు మొన్న ఒకటి పెట్టాను, ఇప్పుడు కూడా ఒకటి పెడుతున్నాను. వినండి బాగా, అసలు స్టోరీ తెలుస్తుంది మీకు. అది ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో శీర్షిక ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో జగన్నాథని చరితము ఏమి చిత్రమో ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో. జననం సహజమని మరణం తప్పదని, జననం సహజమని మరణం తప్పదని, జీవన విధిలో పునర్జన్మ తథ్యమని, జీవన విధిలో పునర్జన్మ తథ్యమని, జగతికి చాటుటయే లక్ష్యముగా పూరీలో దారు మార్పు ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో. ఆషాఢమాసమున శుక్లపక్ష విధియనాడు, ఆషాఢమాసమున శుక్లపక్ష విధియనాడు, జీర్ణమయే దారు నుండి నవదారువు అమరునట, జీర్ణమయే దారు నుండి నవదారువు అమరునట, బ్రహ్మము పరబ్రహ్మమట అది ఏ పునర్జన్మమట, ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రము జగన్నాథని చరితము ఏమి చిత్రము ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రము. దారువు అమరికకై వేప చెట్టు శ్రేష్టమట. కొత్త మూర్తులు తయారు చేయడానికి వేప చెట్టే వెతుకుతారు వాళ్ళు, వేప చెట్టే పెడతారట. దారువు అమరికకై వేప చెట్టు శ్రేష్టమట, శంఖు చక్ర చిహ్నములే ఆ వృక్షపు అర్హతట. దాని మీద శంఖు చక్ర చిహ్నాలు ఉన్నవే వెతుకుతారు, దాని మీద ఉంటాయట అవి, అలా పుడతాయి. శంఖు చక్ర చిహ్నములే ఆ వృక్షపు అర్హతట, మా మంగళ అనుమతితో అన్వేషణ అమలునట. మా మంగళ అని ఒక అమ్మవారు ఉంటారు, ఆవిడ దగ్గర ముందు అనుమతి తీసుకొని ఇవన్నీ కూడా వెతకడానికి బయలుదేరతారు దైతపతులు. మా మంగళ అనుమతితో అన్వేషణ అమలునట, దైతపతులు తరలునట, ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో జగన్నాథని చరితము ఏమి చిత్రమో ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో.
విడత విడత విశ్రాంతికి, విడత విడత విశ్రాంతికి భక్తుల సహకారమట. ఎవరికి? దైతపతులకి, ఎవరైతే బయలుదేరారో వాళ్ళకి. విడత విడత విశ్రాంతికి భక్తుల సహకారమట. స్వప్నములో సర్పరాజు సరిత్రోవను చూపునట. స్వప్నములో సర్పరాజు సరిత్రోవను చూపునట. రాత్రి నిద్రలో సర్పరాజు వచ్చి వాళ్ళకి పలానా దగ్గర చెట్టు ఉంది అని చెప్తాయట. స్వప్నములో సర్పరాజు సరిత్రోవని చూపునట. దారువును దాచుటకు మందిరములు మాన్యమట. తెచ్చిన దారువుని దాయడానికి మందిరాలు ఎంచుకుంటారు వాళ్ళు. దారువును దాచుటకు మందిరములు మాన్యమట. ఏమి చిత్రమేమి చిత్రమేమి చిత్రము జగన్నాథని చరితము ఏమి చిత్రము ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రము. నల్లనైన దారువులో నల్లనైన నిలుచునట. నల్లనైన దారువులో నల్లనయ్య నిలుచునట. తెల్లని వృక్షమైన బలభద్రుడు అమరునట. తెల్లని వృక్షములో బలభద్రుడు అమరునట. లేత ఎరుపు దారువున సుభద్రమ్మ మెరియునట. లేత ఎరుపు దారువున సుభద్రమ్మ మెరియునట. ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రము జగన్నాథని చరితము ఏమి చిత్రమో ఎంత చిత్రం ఎంత చిత్రం ఎంత చిత్రమో. అర్థమైందా? అందులో కలర్స్ నలుపు అయితే అది మన నల్లనయ్యకి, అదే జగన్నాథ స్వామికి అది తయారు చేస్తారు ఆ కర్రతో, ఆ దారువుతో. మరి తెల్లని వృక్షం అయితే బలరాముడికి పనికొస్తుంది. లేత ఎరుపు రంగులో ఉన్నదైతే సుభద్రమ్మకి పనికి వస్తుంది. అలాగా వాళ్ళు వెతుక్కొని తీసుకొని వస్తారు. అంటే దారువు మార్చే ముందు కొన్నాళ్ళ ముందు వీళ్ళు బయలుదేరతారు ముహూర్తం తీసుకొని వెళ్ళి ఎక్కడెక్కడ దారువులు ఉన్నాయో ఆ స్థలం కూడా సర్పరాజు వచ్చి చూపిస్తే వెళ్ళి ఆ చెక్కలు పట్టుకొని వస్తారు. వస్తారంటే వాళ్ళు అంటారు సముద్రంలో వేస్తే సముద్రంలో వస్తాయి అంటారు.